Jabardasth show కారణంగా ఓ రేంజ్ లో పాపులారిటీ సంపాదించిన ఆర్టిస్టులలో కమెడియన్ sudigali sudheer ఒకరు. అయితే తాజాగా sudheer కి సంబంధించిన ఓ పర్సనల్ మ్యాటర్ నెట్టింటా సెన్సేషనల్ గా మారింది. పెళ్లి కాకుండానే sudheer తండ్రైనట్లు, దానికి కారణం కూడా యాంకర్ విష్ణుప్రియ అనే న్యూస్ వైరల్ గా మారింది. నిజానికి 10 ఏళ్లుగా యాంకర్ రష్మితో లవ్ ట్రాక్ నడిపిన sudheer ఇప్పుడు ఆమెను, ఆమె చేస్తున్న జబర్దస్త్ ను వదిలేసి సినీ హీరోగా, ఓటీటీ షోస్ యాంకర్ గా బిజీ అయిన విషయం అందరికీ తెలిసిందే. అయితే జబర్దస్త్ చేస్తున్న టైంలోనే sudheer యాంకర్ విష్ణుప్రియతో కూడా కలిసి పోవే పోరా అనే షోలో చేశాడు. ఆ షో షూటింగ్ సమయంలోనే విష్ణుప్రియకు sudheer బాగా క్లోజ్ అయి ఆమెకు తండ్రి లేడనే విషయం తెలుసుకున్నాడు. అప్పటి నుండి sudheer ఆమెకు ఓ తండ్రిలా ఉంటూ కేర్ తీసుకుంటూ ఫ్రెండ్షిప్ స్టార్ట్ చేశాడు. దీంతో విష్ణుప్రియ కూడా sudheer ను డాడీ డాడీ అని పిలవటం స్టార్ట్ చేసింది. ఇదే విషయాన్ని యాంకర్ విష్ణుప్రియ కూడా ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. దాంతో నెట్టింట sudheer పెళ్లి కాకుండానే తండ్రయ్యాడంటూ ప్రచారం మొదలైంది. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.